మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకైతే ఒక కీలక పిలుపిచ్చారు. ఎన్నికలకు ముందు ఏవైతే చెప్పారో కూటమి ప్రభుత్వం లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే చెప్పారో, కొన్ని చోట్ల బాండ్లు కూడా రాసిచ్చారు. మేము అధికారంలోకి వస్తే తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తాం. అలాగే ఇంట్లో 18 ఏళ్ళు దాటిన మహిళలు ఎవరైతే ఉన్నారో 18 ఏళ్ళు దాటి 59 ఏళ్ల వరకు నెలకి 1,500 రూపాయలు ఇస్తాం. 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి 50 ఏళ్ళు దాటితేనే పింఛనిస్తాం. ఇలాగా ప్రతి విషయంలో హామీలు ఇచ్చిన, బాండ్లు ఇచ్చి మరి హామీలు ఇచ్చిన ఏవైతే ఉన్నాయో వాటిని చూపించి నిలదీయండి కూటమి నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. ఎందుకంటే రేపు 21వ తేదీ నుంచి గడప గడపకు వెళ్ళబోతున్నారు మంత్రులు. ఈ నేపథ్యంలో వాళ్ళు ఏడాది పాటు అమలు చేసిన ఏవైతే ఉన్నా ఇవన్నీ లిస్టు చెప్పబోతున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ కూడా రేపో మాపో పడిపోద్ది కాబట్టి అవన్నీ చూపించబోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో కానీ ఎన్ని అమలైనాయి, అమలు తీరు ఎంతవరకు సక్రమంగా ఉంది? గ్యాస్ సిలిండర్ ఉచితం అన్నారు, ముందు డబ్బులు ఏమన్నారు, అవి రిటర్న్ చాలామందికి పడట్లేదు. ఇప్పుడు ముందే మేము డబ్బులు వేస్తాం, తర్వాత మీరు గ్యాస్ తెచ్చుకొని మళ్ళీ వాటిని రిటర్న్ వేయండి అని చెప్తున్నారు. ఏదో రకరకాల. అలాగే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు అన్నారు, అది ఇంకా అమలు కాలేదు. ఆగస్ట్ ఇంకా చాలా సమయం ఉంది, అప్పటికి ఏడాది దాటిపోద్ది. ఒక రకంగా ఏడాది నష్టపోయారు ప్రజలు ఈ పథకాలన్నీ అందుకోవడంలో. వీటన్నిటి మీద నిలదీయమంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకైతే కీలక పిలిపిచ్చారు. ఎన్నికల్లో సూపర్ 6 సూపర్ 7 అంటూ Chandrababu చేసిన వాగ్దానాల్ని కనీసం రిబ్బన్ కూడా కత్తిరించకుండానే మొత్తం హామీలు అమలు చేసేశారని చెప్తున్నారు. అబ్రకదబ్ర చూమంతరంటూ సూపర్ 6 సూపర్ 7 సహా 143 హామీలు అమలు చేసేశారని చెప్పి ఊదరగొడుతున్నారు అంటూ వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి Jagan ధ్వజమెత్తారు. సూపర్ 6 సూపర్ 7 ఎవరైనా ప్రశ్నిస్తే నాలుక మందం అంటూ మండే ఆయన ముందే బెదిరిస్తున్నారు. ఎల్లో మీడియా, సోషల్ మీడియా కూడా చెప్తున్న Chandrababu చెప్తున్న పచ్చి అబద్ధాలను నిజాలుగా నమ్మించేలా ప్రచారం చేస్తున్నారంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసిన Chandrababu ఇప్పుడు ఏడాదిగా తాను ఏం చేశానన్నది చెప్పేందుకు ఇంటింటికి తన ఎమ్మెల్యేలని, నాయకుల్ని పంపుతున్నారని దుయ్యబట్టారు. వాళ్ళందరినీ, వచ్చిన వాళ్ళందరినీ ప్రశ్నించండి, నిలదీయండి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ప్రజలు ఏం చేస్తారు చూద్దాం.